ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. సహజంగా మామిడి పండ్ల సీజన్ వచ్చినప్పుడు అందరూ మామిడి పళ్ళను బాగా తింటూ ఉంటే షుగర్ వ్యాధి ఉన్నవారు మాత్రం భగవంతుడు మాకు ఈ మామిడి పండు తినడానికి లేకుండా ఈ పాడు జబ్బు పెట్టాడు అని ఇట్లా బాధపడుతూ ఉంటారు. తీపి ఎక్కువగా ఉండే పండ్లల్లో, ఎక్కువ కాస్త చక్కెర శాతం ఉన్న పండ్లల్లో మామిడి పండు ఒకటి. మరి ఎక్కువగా శక్తినిచ్చి ఎక్కువగా తీపున్న పండ్లు 6 రకాలు ఏమిటంటే మామిడి పండు ఒకటి, పనసతనులు, సపోటా పళ్ళు, సీతాఫలాలు, అరటి పళ్ళు, ఖర్జూర పళ్ళు. ఈ 6 ఎక్కువ చక్కెర స్థాయిల్ని అందించే పళ్ళు, అట్లా ఎక్కువ తీపున్న పళ్ళు, ఎక్కువ శక్తినిచ్చే పళ్ళు అని అర్థం అన్నమాట. మరి మామిడి పండు షుగర్ వ్యాధి వచ్చిన వారు ఇక జీవితంలో తినకూడదు అని నిర్ణయించుకుంటారు చాలామంది. కానీ ఇతర పండ్లను తిన్నట్టు కూడా ఈ వేసవిలో మీరు మామిడి పండ్లని మీరు తిన్నా షుగర్ పెరగకుండా చేసుకునే అవకాశం ఉంది. అందుకని షుగర్ వ్యాధి ఎక్కువగా ఉన్నవారు కానీ, షుగర్ వ్యాధి ఉండి మందులు ఇంజెక్షన్స్ తీసుకునేవారు కూడా మామిడి పండుని సీజన్లో మీరు తినొచ్చు షుగర్ వ్యాధి పెరగకుండా. ఎలాంటి మామిడి పండు తినాలి, ఎప్పుడు తినాలి, నేను కొంత వివరణిస్తాను. ఈ పద్ధతి ప్రకారం తింటే మీకు రక్తంలో చక్కెర స్థాయిలు పెరగకుండా ఉంటాయి. 100 గ్రాముల మామిడి పండుని తీసుకుంటే 74 కిలో క్యాలరీల శక్తి లభిస్తుంది. 100 గ్రాముల అరటిపండు తీసుకుంటే 116 కిలో క్యాలరీల శక్తి లభిస్తుంది. సపోటా 98 కిలో క్యాలరీస్, మామిడి పండే తక్కువ వీటన్నిటితో పోలిస్తే. సీతాఫలం 104, 74 మామిడి పండు. కాబట్టి ఈ ఎక్కువ చక్కెర ఉంది, కానీ మామిడి పండుని తినే టెక్నిక్ తెలిస్తే చాలు, షుగర్ పెరగకుండా మీరు చేసుకోవచ్చు. ఫస్ట్ Diabetes ఉన్నవారు మామిడి పండ్ల రసాలు త్రాగకూడదని గుర్తుపెట్టుకోండి. చిన్న రసాలు కానీ పెద్ద రసాలు కానీ ఇలాంటి వాటిని రసముగా తీసుకోవటం కానీ రసంగా పిండుకు త్రాగేయటం కానీ మంచిది కాదు. ఎందుకు రసంగా తీసుకున్నప్పుడు తొందరగా షుగర్ పెరుగుతుందంటే, రసముగా ఉన్నప్పుడు అరిగించాల్సిన శ్రమ చాలా తక్కువ ఉంటుంది. అదే ముక్కల నుంచి రసంగా మార్చడానికి ఇంకో అరగంట గంట సమయం పడుతుంది డైజెషన్కి. రెడీగా రసాన్ని తాగేసామనుకోండి, స్పీడ్గా డైజెషన్ అయిపోతుంది, స్పీడ్గా గ్లూకోజ్ మీ ప్రేగుల్లో తయారవుతుంది, స్పీడ్గా బ్లడ్లోకి వెళ్ళి కూర్చుని రక్తంలో చక్కెర స్థాయిని పెంచేస్తుంది. కాబట్టి Diabetes ఉన్నవారు Mango జ్యూసులు తీసుకుని త్రాగకూడదు. డైరెక్ట్గా పెద్ద పెద్ద జ్యూసునిచ్చే కాయలు అట్లా పెట్టుకుని తినేయకూడదు. ఈ రసాలు వచ్చే రకాలు మీరు పక్కన పెట్టండి ఫస్ట్. ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. మరి ఏ మామిడి పళ్ళు తినొచ్చు షుగర్ పెరగకుండా అంటే, బంగినపల్లి మామిడి పండు, హిమాపసందు, కలెక్టర్ కాయలు ఇలాంటి తినే రకాలు ఉంటాయి కదా మీకు, ఇలాంటివి. లేకపోతే కొన్ని నీలాలు రకాలు ఇట్లాంటివి అమ్ముతుంటారు కదా, ఏవైనా సరే ఇట్లాంటి వాటిని మీరు తినాలి.
షుగర్ వ్యాధి ఉన్నవారు మామిడి పళ్ళను వాడదలిసినప్పుడు తినే రకాలనే సెలెక్ట్ చేసుకోవాలి. దాన్ని కూడా ఎలా తినాలి అంటే తొక్క తీయకుండా తినాలి, అది గుర్తుపెట్టుకోవాలి. బాగా మిగల ముగ్గాక మామిడి పండు తినకూడదండి. దోరగా ముగ్గి కొంచెం మరీ మిగల ముగ్గకుండా మధ్యస్థంగా ఉన్న స్థితి అప్పుడు తొక్క తీయకుండా తినాలి, ఇది గుర్తుపెట్టుకోవాలి. ఎందుకు రీజన్ ఇక్కడ దీని లాజిక్ కూడా చెప్పాలి. తొక్క తీయకుండా ఉంటే తొక్కల్లో మామిడికాయ లోపలున్న ఫైబర్ కంటే ఎక్కువ ఫైబర్ తొక్కలో ఉంది. ఈ ఫైబర్ మీ మామిడి పండుతో పాటు లోపలికి వెళ్ళిందనుకోండి, మామిడి పండు ద్వారా వచ్చిన చక్కెరని బ్లడ్లోకి స్పీడ్గా వెళ్లకుండా ఈ తొక్కల్లో ఉన్న పీచు స్పీడ్ బ్రేకర్ లాగా చక్కెరని స్లో చేసేస్తాయి. అందుకని తొక్కతో పాటు నమిలి తినటం అనేది డయాబెటిక్ పేషెంట్స్ తప్పనిసరిగా చెయ్యాలి. పైగా దోరగా ఉన్న కాయ లేకపోతే బాగా మిగలముగ్గకుండా మెత్తపడకుండా ఇటు ముగ్గిన తర్వాత మధ్యస్థంగా ఉంటుంది కదా, అలాంటివి ఎందుకు తినమన్నామంటే ముగ్గే కొద్దీ లేదా మిగల ముగ్గే కొద్దీ చక్కెర స్థాయిలు కొంచెం పెరుగుతూ ఉంటాయి రోజు రోజుకి. అందుకని దోరగా ఉన్నప్పుడు ఒక మాదిరిగా మిగల ముగ్గటానికి ముందు స్థితిలో చక్కెర స్థాయిలు కొంచెం తగ్గుతాయి అన్నమాట. పైగా దోరగా ఉన్నప్పుడు మనం నమిలి తింటాం కాబట్టి డైజెషన్ కూడా స్పీడ్గా కాదు, మిగల ముగ్గినప్పుడు మెత్తగా ఉండి త్వరగా డైజెషన్ స్పీడ్గా అయిపోతాయి అన్నమాట. అందుకని ఇలాంటివి తొక్కతో పాటు తింటాం, దోరగా ఉన్నప్పుడు బాగా నమిలి తింటాం, స్లోగా తింటాం చేస్తే దశల వారీగా అరుగుతుంది మామిడి పండు ప్రేగుల్లో. కొద్ది కొద్దిగా చక్కెర విడుదలవుతుంది. ఆ కొద్ది చక్కెరను కూడా పీచులుండి స్పీడ్గా బ్లడ్లోకి వెళ్ళకుండా స్లోగా వెళ్ళేటట్టు చేస్తాయి. అందుకని షుగర్ పెరగదన్నమాట. ఇదే రీజన్. ఇంకొకటి, ఈ మామిడి పండ్లని ఎప్పుడు తినాలి షుగర్ పెరగకుండా ఉండాలంటే? మీలో చాలామంది మామిడి పండ్లని తినేటప్పుడు భోజనంతో పాటు మామిడి పండు, టిఫిన్ తిన్నాక మామిడి పండు ఇలా తింటుంటారు. అలా తినొద్దు. ఎందుకంటే మీరు టిఫిన్ ద్వారా కార్బోహైడ్రేట్స్ ఎక్కువ వెళుతున్నాయి, భోజనం ద్వారా కార్బోహైడ్రేట్స్ ఎక్కువ వెళుతున్నాయి. మళ్ళీ ఇంకా మామిడి పండ్లు ఇక్కడ యాడ్ చేశారనుకోండి, కార్బోహైడ్రేట్స్ ఇంకా ఎక్కువైపోయి రక్తంలో చక్కెర స్థాయిలు పెరుగుతాయి. మీరు డయాబెటీస్ ఉన్నప్పుడు బ్రేక్ఫాస్ట్లో ఏ ఇడ్లీ, దోశ, ఉప్మా, పెసరట్టు ఏవి తింటారు, మీరు అవే తింటున్నారు రోజుట్లాగానే. కానీ అవి తిని మామిడి పండు యాడ్ చేశారు ఇక్కడ ఈ సీజన్ కాబట్టి అని. అందుకని ఆ చక్కెరతో పాటు ఇది కూడా యాడ్ అయ్యేసరికి షుగర్ పెరుగుతుంది. భోజనంతో పాటు ఎప్పుడులాగా తినేసి మళ్ళీ మామిడి పండు యాడ్ చేస్తే షుగర్ పెరుగుతుంది. ఇలా తినకూడదనమాట. మామిడి పండుని ఎప్పుడైనా కానీ ఉదయం కానీ సాయంకాలం కానీ ఎప్పుడైనా ఒక ట్రిప్ ఆహారంగా పెట్టుకోండి. డయాబెటీస్ ఉన్నవారు ఎట్లా తినొచ్చు? డైరెక్ట్గా మామిడి పళ్ళు ఒక్కదాంతోనే ఆహారం బ్రేక్ఫాస్ట్ కానీ డిన్నర్ కాకుండా కొద్దిగా వాల్నట్స్, కొన్ని పుచ్చగింజల పప్పు, కొన్ని గుమ్మడి గింజల పప్పు, ఇలాంటి కొన్ని బాదం పప్పులు, ఇలాంటి వాటితోనే, లేకపోతే కొన్ని మొలకలు, ఇలాంటి ఇప్పుడు చెప్పిన విత్తనాల్లో ఏ రకాలైనా పెట్టుకోండి. మీరు వాటిని పెట్టుకుని బ్రేక్ఫాస్ట్లో అయితే వాటిని తినేసి అప్పుడు పండు తినండి.
లేకపోతే డిన్నర్లు అంటారు, ఇలాంటి నానబెట్టిన పప్పులు పెట్టుకొని కొన్ని అవి తిని అప్పుడు ఈ పండు తినండి. ఇందులో ఉన్న కొవ్వులు, ఇందులో ఉన్న మాంసకృతులు కూడా మామిడి పండు కలిపి తినేసేసరికి స్లోగా డైజెషన్ అయ్యేటట్టు ప్రాసెస్ని మారుస్తాయి. మామిడి పండు కూడా స్పీడ్గా అరగటానికి ఒప్పుకోవు వాటితో కలిపినందువల్ల. అందుకని ఆ కొవ్వులు మాంసకృతులు అరగటానికి 3-4 గంటల సమయం పడుతుంది. మామిడి పండు కూడా స్లోగా 3-4 గంటల సేపు కొద్ది కొద్దిగా అరిగి కొద్ది కొద్దిగా బ్లడ్లోకి వెళుతుంది అనమాట. షుగర్ లెవెల్ పెరగకుండా చేయడానికి ఇది మంచిదనమాట. మీరు డిన్నర్లో పుల్కా కూర లేకపోతే అన్నం కూర తినటం మానేసి ఇలాంటి నానబెట్టిన పప్పులు తిని మామిడి పండు తినండి. ఒకటి మామిడి పండు, 2 మామిడి పండ్లు తినండి కావాలంటే. లేకపోతే పెద్ద మామిడి పండు ఒకటి తిని పుచ్చకాయ ముక్కలు లేకపోతే కర్బూజా ముక్కలు తిని ఈ పప్పులు తినండి, అట్లా మంచిదనమాట. అప్పుడు షుగర్ పెరగకుండా మీరు మామిడి పండు తిన్నట్లు అవుతుంది. నేను చెప్పినట్టు ఇందాక దోరగా ఉండాలి, తొక్క తీయకుండా తినాలి. ఇలా ఉండి ఆ సమయంలో తింటే లాభం వస్తుంది తప్ప నష్టం రాదు. మీరు మామిడి పళ్ళని తిన్నట్టు అవుతుంది, షుగర్ పెరగకుండా తిన్నట్లు అవుతుంది అనమాట. ఈ టెక్నిక్ తెలిస్తే డయాబెటీస్తో బాధపడేవారు కూడా ఈ సీజన్లో ఇలా మామిడి పళ్ళని తింటారని, డయాబెటీస్ బార్డర్లో ఉన్నవారు మీరు అన్నం మానేసేసి మామిడి పళ్ళు తినండి, అయినా షుగర్ రాదు మీకు. ఇడ్లీలు మానేసేయండి, మామిడి పళ్ళు తినండి. ఈ సీజన్ నుంచి మీరు మామిడి పళ్ళు తిన్నా మీరు నాన్ డయాబెటిక్ అని ఉంటారు తప్ప మీకు డయాబెటీస్ వచ్చే ఛాన్స్ ఉండదని, డయాబెటీస్ పెరగకుండా ఉంటుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.